Audio Jungle.
అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింపా బహుజనవాదం ఎత్తాలే. ఎదిగే బిడ్డల చూసి పేదల పొద్దును దలువాలే, ప్రజల దండును గట్టి ఉద్యమ కాగడనెత్తాలే. నింగిలో అమరుల దలిసి నీలి వందనమంటూ చరితను రాసిన గొప్ప మహనీయుల కలలేగంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలే. అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింపా బహుజనవాదం ఎత్తాలే. సిర్రాచిటికే అందుకున్న సీకటి వాడల్లో జబ్బకు జెండను గట్టి బహుజన దండోరెయ్యాలో. మోకును గట్టి తాడెక్కే గౌడన్నల బతుకుల్లో నింగికి రాకెటు పంపించే రోజులు రావాలు. అడవిల బతికే ఆదివాసి గిరిజన తండాలో బంజారా బతుకుల్లో బహుజన వెలుగులు వంచాలు. వేల మందలుగా సేనా గొల్ల కురుమల గడపల్లో గోసలు తీరాలంటే బహుజన జెండను మొయ్యాలు. బానిస బతుకులే పోయి మన రోజులు రావాలంటే, అనగారిన వర్గాలకు అధికారం దక్కాలంటే, బానిస బతుకులే పోయి మా రోజులు రావాలంటే, అనగారిన వర్గాలకు అధికారం దక్కాలంటే పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలో. అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింపా బహుజనవాదం ఎత్తాలే. బండను రెండుగా చీల్చేనా వడ్డెర జాతుల్లో అభివృద్ధికి అడ్డం గీసిన కంచెను బద్దలు కొట్టాలో. వలనే అల్లి చెరువుల చేపలు పట్టిన ఇళ్లల్లో ఏటికి ఎదురీదే ఉద్యమ వైసాగాలు. మూట ముళ్ళ బట్టి కదిలే సంచార జాతుల్లో ఈ దేశం గల్లా పెట్టె పైన అధికారం రావాలు. కమ్మరి కుమ్మరి సాకలి మంగలి సర్వాజనులల్లో చట్టాల అమలు కాడా మా సంతకముండాలో. వేలులయ్యి పారుతున్న జాతులు ఒక్కటి కావాలో, వేల ఏళ్ళ బానిసత్వం పోయి దేశం నేలాలో. వేలులయ్యి పారుతున్న జాతులు ఒక్కటి కావాలో, వేల ఏళ్ళ బానిసత్వం పోయి దేశం నేలాలో. పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలో. అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింపా బహుజనవాదం ఎత్తాలే.
రంగులు అద్ది బట్టనేస చేనేతల రాతల్లో అగ్గి పెట్ట చీరల్లిన చేతులు చరితలు రాయాలో. ఎర్రటి ఎండకు పని చేసే కూలీల సిమటల్లో దినదిన గండపు బతుకులే ఇక బందైపోవాలో. కాలికి గజ్జలు గట్టి గొంతెత్తె కళాకారులల్లో పార్లమెంటుకు పంపే పాటల బాణిని గట్టాలో. అసువులు బాసిన మరుల ఆశయ సాధనలే రేపటి బహుజన రాజ్యంలో కల నిజమైపోవాలో. ఉద్యమాల నేలపైన మరో యుద్ధమే చెయ్యాలో, సబ్బండ వర్గాలన్నీ బహుజన పొత్తును చూడాలో. ఉద్యమాల నేలపైన మరో యుద్ధమే చెయ్యాలో, సబ్బండ వర్గాలన్నీ బహుజన పొత్తును చూడాలో. పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరెయ్యాలో. అందరి కోసం ఈ జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజన వాదం ఎత్తాలే. ఎదిగే బిడ్డల చూసి పేదల పొద్దును దలువాలే, ప్రజల దండును గట్టి ఉద్యమ కాగడనెత్తాలే.
సబ్బండ కులాలం భూమి దున్నే హలాలం చిగురించే పొలాలం బీసీలం. మేం వందకు పై కులాలం నిమ్న జాతి బిడ్డలం, ఏకమయ్యి ఏదైనా సాధిస్తాం. ఓ అస్తిత్వం కోసమై గళమెత్తిన శూద్రులం, రాజ్యాధికారమే చేపట్టుతాం. ఓ గౌడులం గంగపుత్రులం ముదిరాజులం పద్మశాలులం మేం కుమ్మరులం కమ్మరులం వడ్డెరులం. అరే దళిత బీసీ మైనారిటీ ఒక్కటని చాటుతాం, అరవై ఏండ్ల వివక్షతను తుడిచేస్తాం. మేం వందకు పై కులాలం నిమ్న జాతి బిడ్డలం, ఏకమయ్యి ఏదైనా సాధిస్తాం. బాపులే వారసులం పెరియారు సైనికులం నాగరికత నిర్మాతలం మేం బీసీలం. ఓ అరవై ఐదు శాతం ఉన్న మహాబహుజనులం, అభివృద్ధి రేటులోన మేం చివరోళ్ళం. అణచబడి అయ్యామిక మేం పాలితులం, ముందు ముందు అవుతామిక మేం పాలకులం. రాళ్ళు చెక్కే శిల్పులం, కుండ చేసే కుమ్మరులం, నగలు పోసే కౌసాళ్ళం, మేం సైంటిస్టులం మేదరులం మేరోళ్ళం మున్నూరు కాపోలం, మేం చాకలిలం మంగళిలం తెరికలం. ఉత్పత్తి కులాలం.
భూమి దున్నే హలాలం, చిగురించే పొలాలం బీసీలం. మేం వందకు పై కులాలం, నిమ్న జాతి బిడ్డలం, ఏకమయ్యి ఏదైనా సాధిస్తాం. బాపులే వారసులం, పెరియారు సైనికులం, నాగరికత నిర్మాతలం మేం బీసీలం. ఓ అస్తిత్వ సంక్షోభం చేస్తాం దూరం, ఆత్మ గౌరవానికే రాజ్యాధికారం. జెండమోసి జై కొట్టుడు ఇక ఆపేస్తాం, బీసీ ఐడెంటిటీ మేం సాధిస్తాం. గొర్రెలు సాదే కురుమోళ్ళం, బర్రెలు సాగే గొల్లోళ్ళం, చేప పెంచే బెస్తోళ్ళం, మేం తొలి వైద్యులం, సాతాళ్ళం, కంచరులం, కటికోళ్ళం, వడ్లోళ్ళం, మేం ఉప్పరులం, బోయులం, దూదే కులం. ఉత్పత్తి కులాలం, భూమి దున్నే హలాలం, చిగురించే పొలాలం బీసీలం. వందకు పై కులాలం, నిమ్న జాతి బిడ్డలం, ఏకమయ్యి ఏదైనా సాధిస్తాం. ఓ అస్తిత్వం కోసమై గళమెత్తిన శూద్రులం, రాజ్యాధికారమే చేపట్టుతా.
వర్ధిల్లాలి అఖిలపక్షాల ఐక్యత. We want, we want, we want, we want. వర్ధిల్లాలి అఖిలపక్షాల ఐక్యత. అమలు చేయాలి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే. అమలు చేయాలి బీసీలకు నలభై రెండు శాతం వెంటనే. వర్ధిల్లాలి అఖిలపక్షాల ఐక్యత. We want, we want, we want.
చేసేటువంటి కార్యక్రమాన్ని పూనుకోవడం జరిగింది. మరి మిత్రులారా, బీసీ మిత్రులారా, మీరు అందరూ కూడా ఒక ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. దాదాపుగా గవర్నమెంట్ వచ్చి రెండు సంవత్సరాలైంది. బీసీ సామాజిక వర్గాన్ని గుర్తించాలనేటువంటి ఒక ఆలోచనతోటి ఆనాడు రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి డిక్లరేషన్ ప్రకారంగా ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితోటి బీసీల మీద ప్రేమానురాగాలతోటి బీసీ ప్రజానికాన్ని ఈ రోజు గుర్తించడము అంటే స్థానిక సంస్థల ఎన్నికలను కూడా మరి ఆపి రెండు సంవత్సరాలు కావస్తున్నా కూడా స్థానిక సంస్థల ఎన్నికలను ఆపి మరి ఈ రోజు ఢిల్లీ కోటపై పోరాడుతున్నటువంటి ఏకైక గవర్నమెంట్ ఈ దేశ చరిత్రలో ఒక కాంగ్రెస్ గవర్నమెంట్, ఒక రేవంత్ రెడ్డి గారు అన్న విషయాన్ని ఎవ్వరు కూడా మర్చిపోకూడదు. ఈ రోజు ఢిల్లీలో ఏ విధంగా కొట్లాడుతున్నారో మనం ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈ రోజు బీజేపీకి సంబంధించినటువంటి గవర్నర్ గారు ఈ బిల్లును ఏ విధంగా నిర్వీర్యం చేయడానికి ఏ విధంగా శాయశక్తుల ప్రధాని మోడీ పోరాడుతున్నాడో ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గం కూడా గుర్తించి గ్రహించి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి అండదండగా ఉండే విధంగా బీసీ సామాజిక వర్గం ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సహకారంతో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని చెప్పేసి మహాధర్నా చేపట్టడం జరిగింది. బంద్ను దానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎట్టి పరిస్థితుల్లో కూడా బీసీ సంఘాలకు బీసీ సంఘాలు మిగిలిన అన్ని పక్షాలు కూడా వెనుకడుగు వేయదు. నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించుకునేంత వరకు కూడా మన పోరాటం ఆపొద్దు. ఈ కొన్ని రాజకీయ శక్తులు, కొన్ని బీసీలకు రిజర్వేషన్ రాకుండా అడ్డుపడ్డ శక్తులన్నిటికీ ఖబర్దార్. మేము ఎట్టి పరిస్థితుల్లో మా మేమెంతో మాకంత అనే నినాదంతో మేము ముందుకెళ్తాం. ఎవరు ఆపుకుంటారో చూసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో మేము ఆపేది లేదు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
బీసీ డిక్లరేషన్ లో భాగంగా బీసీలకి రాజ్యాధికారం దిశగా బీసీలకు అత్యధిక స్థానాలు గెలుచుకోవడానికి నలభై రెండు స్థానాలు నలభై రెండు శాతం రిజర్వేషన్లను కల్పిస్తూ తెచ్చిన జీవోకి అడ్డుపడుతున్న వ్యతిరేక శక్తులకి నిరసనగా ఈరోజు బీసీ సంఘాలన్నీ మద్దతు బీసీ బంద్ ఏర్పాటు చేసినాయి. ఈ బంద్లో అందరూ పాల్గొని, అఖిలపక్షం మొత్తం పాల్గొని ఈరోజు దామరచర్ల మండల కేంద్రంలో ఈ బంద్ని జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ బీసీలు ముందుకు పోవాలంటే ఈ స్థానిక సంస్థలలోనే కాదు, చట్టసభల్లో కూడా వచ్చే విధంగా వచ్చేదాకా కూడా ఇటువంటి బంధులు నిరసనలు ఉంటాయి. దీనికోసం చిత్తశుద్ధితో కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది కాబట్టి దానికి అందరూ మద్దతు ఇవ్వాలని కోరుకుంటూ.
శుద్ధితో ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో కామారెడ్డి డిక్లరేషన్ల గౌరవ రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మొత్తం పార్టీ పరంగా నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని చిత్త చిత్తశుద్ధితో డిక్లేర్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ మాల మాట నిలబెట్టుకుంది. చట్టసభల్లో రెండు సభలల్లో చట్టసభల్లో బిల్లు పాస్ చేయడం జరిగింది. పాస్ చేసిన తర్వాత ఏం జరిగిందో అందరికీ తెలుసు. పాస్ చేసినప్పుడు ఇదే బీజేపీ పార్టీ మద్దతు ఇచ్చింది, ఇదే టీఆర్ఎస్ పార్టీ మద్దతు ఇచ్చింది. అదే బిల్లు గవర్నర్ పంపడం జరిగింది. గవర్నర్ పంపిన తర్వాత రాష్ట్రపతి పంపడం జరిగింది. గవర్నర్ ఎవరి చేతిలో ఉంటాడు? గవర్నర్ ఎవరు చెప్తే ఉంటాడు? గవర్నర్ గవర్నర్ దగ్గర పెండింగ్ ఉండడానికి కారణం ఎవరు? ఏ పార్టీ? అది గ్రహించాలి. అదే విధంగా రెడ్డి జాగృతి ఇవాళ హైకోర్టులో సుప్రీంకోర్టులో పోయింది. వాళ్ళ వెనకాల ఎవరున్నారు? ఏ లీడర్ ఉన్నారు? ఎవరు పంపిండ్రు? ఎవరి వల్ల ఆగింది? జనాలందరూ తెలుసుకోవాలి.
తెలంగాణ రాష్ట్ర బీసీ బంద్ సందర్భంగా దామరచర్ల మండల కేంద్రంలో ఇంత పెద్ద ఎత్తున ఈ బంద్ కార్యక్రమం వచ్చిన ప్రతి ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు. ఈరోజు మనం చూస్తున్నాం, రాష్ట్రంలో ఈరోజు జరుగుతున్న పరిస్థితులు అందరికీ తెలుసు. ఈరోజు ఏ ఏ పార్టీ ఎవరు ఏ పాత్ర పోషిస్తున్నారో రేపు రానున్న రోజుల్లో ప్రజలే వాళ్ళకి సరైన బుద్ధి చెప్తారు. కపట నాటకాలు కపట కపట నాటకాలు ఆడుతూ బీసీ బిల్లుని అడ్డుకున్నది ఎవరో ప్రజలందరూ తెలుసు. కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈరోజు గత మూడేళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో ఈరోజు బీసీ బిల్లు కోసం ఢిల్లీ దాకా పోరాటం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు కొన్ని పార్టీలు బయటికి బీసీ అని చెప్పి లోపల లోపల వాళ్ళు బీసీ వ్యతిరేక శక్తులతో కలిపి వాళ్ళు బీసీ బిల్లు అడ్డుకుంటున్న సంగతి ప్రజలకు తెలుసు. దీనికి సంబంధించిన ఇలాంటి పనులు చేపట్టే వాళ్ళందరికీ రేపు ఎన్నికల్లో ఖచ్చితంగా బీసీ ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పి సందర్భంగా, అదేవిధంగా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున బీసీ ఉద్యమం జరిగిందంటే దానికి కారణం బీసీల యొక్క తమ యొక్క గత యాభై సంవత్సరాల యొక్క వాటాని ఈ రోజు అడగడం తప్ప ఎవరి గురించి అడగట్లే, ఎవరి పార్టీ వాటా కాబట్టి ఈ సందర్భంగా చేయాలని చెప్పి జై బీసీ.
మరి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలనే అంశంపై తెలంగాణ రాష్ట్ర బీసీ బంద్లో భాగంగా మండల కేంద్రంలో మరి వచ్చినటువంటి అన్ని రాజకీయ పార్టీలకు, కుల సంఘాలకు అందరికీ మా యొక్క పేరు మీద ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఒక రెడ్డి అయినప్పటికీ కూడా బీసీల కోసం ఎన్నికల హామీలో ఇచ్చిన మేరకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలనే అంశంపై ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని మరి ఢిల్లీలో కొట్లాడుతూ ఉన్నారు. ఖచ్చితంగా దీన్ని గవర్నర్ గారు దయచేసి మీకు ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, మీరు ఎవరో మాయ మాటలు లేకుండా, కన్నబొల్లి మాట లేకుండా, బీసీ బిల్లుకు అడ్డుపడకుండా తక్షణమే ఆమోదించాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రోజు అందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు కనీసం గవర్నర్ గారికి కొంచెం టైం ఇస్తే ఆయన ఖచ్చితంగా పాస్ చేస్తాడు. తర్వాత పార్లమెంట్ లో బిల్లు పాస్ అయితే చట్టం తయారైంది. ఆ విషయం అందరూ అవగాహన చేసుకోవాలి. భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, ఒక్క రాష్ట్రంలోనే బీసీలకు అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్, అది ఒక తమిళనాడు మాత్రమే. పంతొమ్మిది వందల తొంభై రెండు జయలలిత బీసీ సంఘాలు తమిళనాడు స్తంభింపజేసిన సందర్భంలో అక్కడ పార్లమెంట్ లో పివి నరసింహరావు సారథ్యంలో, ప్రధానమంత్రి సారథ్యంలో బీసీ బిల్లు పాస్ చేశారు. అక్కడ తప్పితే ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఎక్కడ కూడా బీసీకి యాభై శాతం రిజర్వేషన్ లేదు. ఈ విషయం అనుభవ రాహిత్యం వల్ల ఖచ్చితంగా బిల్లు పాస్ కావాలంటే పార్లమెంట్ లో చట్టం చేస్తే పాస్ అయింది. ఆ విషయం తెలుసో తెలియదో కానీ ఇక్కడ ప్రభుత్వాలు అవగాహన రాహిత్యం వల్ల గవర్నమెంట్ గవర్నర్ దగ్గర బిల్లు పాస్ ఉన్నా కానీ స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ రిలీజ్ చేయడం వల్లే ఈ సమస్య వచ్చిందని మీ అందరి సమస్యలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు దామరచర్ల మండల కేంద్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఆల్ పార్టీ అఖిలపక్ష సమక్షంలో తెలంగాణ బంద్కు విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం జీవనాన్ని బట్టి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించి వాళ్ళకి హక్కులు కల్పించినా గానీ కొంతమంది బీసీ శక్తులు, బీసీ వ్యతిరేక శక్తులు ఆ బీసీ రిజర్వేషన్ ఆపడం దుర్మార్గ చర్య. ఏదున్నా గానీ ఎవరు వాటా వాళ్ళకి దక్కాలని జరుగుతున్న పోరాటంలో ఎంఆర్పీఎస్ పూర్తిగా సంపూర్ణమవుతుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
బీసీ ఐక్యత ఫార్టీ టూ పర్సెంట్ కి అందరూ కూడా మద్దతు తెలపడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ రోజు ఫార్టీ టూ పర్సెంట్ కి గవర్నర్ గారు ఆపటం సమంజసం కాదు. Congress party forty two percent పెట్టింది కానీ దాన్ని అమలు కానియకుండా ఆపటం అది అన్యాయం అవుతుంది బీసీలకు. మేమంతా కూడా బీసీలకు ఆల్ పార్టీ కూడా మద్దతు ఇస్తున్నాం. దాంతో పాటు తెలుగుదేశం కూడా మద్దతు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఈ ఉద్యమాన్ని ముందు ముందు కాంగ్రెస్ పార్టీ తీసుకుపోవాలా. ఫార్టీ టూ పర్సెంట్ వచ్చిందా కూడా ఈ స్థానిక ఎలక్షన్లు పెట్టకూడదని చెప్పేసి మా తరఫున, మా తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఫార్టీ టూ పర్సెంట్ కాంగ్రెస్ ఎన్నడైనా పోరాటం చేస్తూనే ఉండాలా. అయిన రోజే స్థానిక ఎలక్షన్లు బీసీలకు పెట్టాలని కోరుతూ.
ఈరోజు పద్దెనిమిదో తారీఖు అఖిలపక్షం బీసీ జేఏసీ ఈరోజు బీసీ జేఏసీ పిలుపులో భాగంగా దామరచర్ల మండల కేంద్రంలో బీసీ సంఘాలు మరియు అఖిలపక్షం ఆధ్వర్యంలో భారీ ఎత్తున బంద్ చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, Congress government forty two percent reservation nine G O ప్రకారం చేయడం జరిగింది. కొంచెం ముందడుగు వేసి నైన్త్ నైన్ షెడ్యూల్లో పెట్టించి కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి పార్లమెంట్లో ఆమోదం పొందేటట్టు చూడవలసిందిగా ఇప్పుడు అధికార పార్టీ ఉంది కాబట్టి వాళ్ళకే బాధ్యత ఎక్కువ ఉంది. వాళ్ళు చేసి బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాము.
శాతం బీసీలకు ఇవ్వాల్సిన వాటా వాళ్ళకి ఖచ్చితంగా దక్కాలని మా సేవాలాల్ సేన తరఫున మేము మా యొక్క ప్రగాఢ
ఎస్సీ, ఎస్టీ, బీసీ అఖిలపక్షం తరఫున బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా బంద్ నిర్వహించడం జరుగుతుంది.
అలా మీకు లాస్ట్ మాట్లాడదాం. ఏనా లాస్ట్ మాట్లాడుతుంది ముగ్గురు.
ఈ బంద్ తరఫున దామరచర్ల మండలంలో అన్ని సంఘాలు వచ్చి ఐక్యంగా బంద్ చేసి ఈ రస్తారోకు నిర్వహించడం జరుగుతుంది. వెంటనే వాళ్లకు బీసీ సంఘాలకు నలభై రెండు శాతం ఇవ్వాలని తెలియజేస్తున్నాను.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాల ఆధ్వర్యంలో, అఖిల పక్షాల ఆధ్వర్యంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి పెద్ద ఎత్తున బీసీ సంఘాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ సంఘాలు అన్నిటి కూడా రోడ్డు మీదకి వచ్చి సంఘీభావం చేస్తున్నారు. బీసీలు సమరసంగా పోరాటాలు చేసి నేటికి స్వతంత్రం వచ్చిన కానీ పోరాటం చేస్తున్నా కానీ నేటికి బీసీలకు దక్కాల్సిన వాటా దక్కకుండా తామాషా పద్ధతిలో వారు రావాల్సిన వాటాను అధికార ద్రోహంతో బీజేపీ ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం కే రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతం బీసీలు ఇవ్వాలని అసెంబ్లీలో చట్టం చేసినా గానీ బీజేపీ ఒత్తాసు పలుకుతున్నటువంటి గవర్నర్ గారు ఆమోదించకుండా గత ఆరు నెలలుగా ఆయన దగ్గర ఆ బిల్లును పెట్టుకొని అడ్డం పెట్టుకొని ఇవాళ బీసీ అన్యాయం చేసే పరిస్థితి కనబడతా ఉంది. దయచేసి మేము ఈ రకంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలు హెచ్చరిస్తా ఉన్నాము. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రివర్గాలు అందరూ కూడా ప్రధాని అపాయింట్మెంట్ తీసుకొని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను, ప్రజాప్రతినిధులు అందరూ కూడా తీసుకెళ్లి ప్రధాని దగ్గర తీసుకెళ్లి ఈ చట్టంలోని పార్లమెంట్లో బిల్లు పాస్ చేసి తొమ్మిదో షెడ్యూల్లో చేర్చి బీసీలకు న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము.
గవర్నర్ గారు బిల్లును ఆమోదం తెలపకుండా కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో చేసినటువంటి చట్టానికి వ్యతిరేకంగా కొందరు శక్తులు న్యాయస్థానానికి వెళ్లి అడ్డుకోవడం అది సమంజసం కాదు. ఖచ్చితంగా న్యాయమైన డిమాండ్ బీసీలకి రిజర్వేషన్ నలభై రెండు శాతం ఖచ్చితంగా ఇవ్వాలని మా పార్టీ పక్షాన, సిపిఐ పార్టీ పక్షాన సంపూర్ణ మద్దతు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి బీసీలకి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను.
ప్రజలకు అన్యాయం జరుగుతుంది. పది శాతం లేని అగ్ర కులాలే రాజ్యాన్ని పరిపాలిస్తున్నారు. భూమి భూమి రాజ్యము సంపద అన్ని పది శాతం లేని వాళ్ళ దగ్గర పెట్టుకొని తొంభై శాతం ఉన్న ప్రజలని ఒక ఓటు బ్యాంకుగా చూస్తూ మోసం చేస్తుంది. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ అధికార పార్టీలని మేము ఒకటే హెచ్చరిస్తున్నాం. ధర్మ సమాజ్ పార్టీ తరఫున నలభై రెండు శాతం తొంభై తొమ్మిది షెడ్యూల్ అని చెప్పేసి అని ఒక దొంగ చట్టాన్ని తీసుకొచ్చి అది మనం ప్రజల్ని మోసం చేయడానికి దొంగ చట్టాన్ని తీసుకొచ్చింది ఈ రాష్ట్ర ప్రభుత్వం. అర్థం చేసుకోండి మిత్రులారా, ఆ నైన్త్ షెడ్యూల్ లో పెడితే కానీ ఈ చట్టం ప్రారంభమవుతుంది. కేంద్రంలో ఆమోదం అవుతుంది కానీ ఈ చట్టం అమలు అవుతుంది. ఈ రాష్ట్రంలో కానీ ఎక్కడ చేసినా మనం ఇది అమలయ్యే పరిస్థితి లేదు. అందుకనే ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలందరూ కలిసి పెద్ద పోరాటం చేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద మనం ఒక యుద్ధాన్ని ప్రకటిస్తే తప్ప ఆ యుద్ధం చేసిపోయి కేంద్రంలో ప్రకటిస్తున్నారు రేవంత్ రెడ్డి. అప్పుడు మనకు బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతమా యాభై రెండు శాతమా అని కేంద్రంలో మనకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజున మీరందరూ కలిసి దామరచర్ల మండలమే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ప్రతి మండలాల్లో కూడా మనందరం కలిసి పోరాటం చేసి బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి వచ్చే హక్కులని మనం సాధించుకునేంత వరకు మనం పోరాటం చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.